సీపీఐ పార్వతీపురం మన్యం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఈ దుర్ఘటన జరిగిందంటే అసలు ఈ రియల్ ఎస్టేట్ విధానం వల్ల ఇది సరైంది కాదని, పరిస్థితి బాగులేదని కొంతమంది ఆ లబ్ధిదారులు ఒత్తిడి వల్ల వాయును అత్తల యజమాని మీద ఒత్తిడి చేస్తే నిర్బంధంగా, దారుణంగా హత్య ప్రయత్నం చేయడం ఇది దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే కస్టమర్లకు, ఏజెంట్లకు మధ్యనున్న సంబంధాలు ఉంటాయి. కానీ ఈరోజు ఆ ఏజెంట్లకు కస్టమర్లకు వ్యతిరేకమైనటువంటి చర్య చేపట్టడము ఇది సరైనది కాదని, అలాగే ఆయనకు హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్య తీసుకొని వాళ్ళకు రిమాండ్కు పంపించి ఆ కస్టమర్లకు ఇవ్వవలసినటువంటి డబ్బులు కూడా, అలాగే ఏజెంట్లకు ఇవ్వవలసినటువంటి డబ్బులు కూడా అప్పచెప్పే పరిస్థితి ఇప్పుడున్నటువంటి పోలీసు యంత్రాంగం కానీ, అలాగే ప్రభుత్వ యంత్రాంగం కానీ, రాజకీయ నాయకులు కానీ చొరవ తీసుకొని ఇది న్యాయం చేయకపోతే సీపీఐ పార్టీ తరఫున మేము చాలా ఆందోళన చేస్తాం. లేని పక్షాన ఆ యజమానికి ఆడి ఏ దేశం వెళ్ళినా ఇతర దేశాల్లో ఉన్న ఆయనకు తీసుకొచ్చి తక్షణమే అరెస్ట్ చేసి ఆ డబ్బులంతా కస్టమర్లకు ఇప్పించవలసిందిగా ప్రభుత్వానికి మేము
సీపీఐ పార్టీ తరఫున మరి శేఖర్ మీద చేసిన దాడిని ఖండిస్తూ పరామర్శ కోసం మా పార్టీ జిల్లా సెక్రటరీ గారు కోరంగి మన్మధరావు, నేను, మరి యువజన సంఘం నాయకులు గోపినాయుడు తదితరులందరూ వచ్చి ఉన్నారు. పార్టీ తరఫున వారిని పరామర్శ చేయడానికి. ఈ ఘటన అనాగరిక చర్య, ఆటవిక చర్య. ఇట్లాంటి ఆధునిక ప్రపంచంలో మనిషిని తాళ్ళతో కట్టి బంధించి మరి కరెంటు స్తంభాన్ని కట్టడం, ఇట్లాంటి దుశ్చర్యల్ని సభ్య సమాజం సిగ్గుపడుతోంది. వాళ్ళు చేసిన చర్యని మేము ఖండిస్తున్నాం. దీని మీద స్పష్టంగా అధికార యంత్రాంగానికి, ప్రధానంగా పోలీసుల వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తుందంటే, ఇలాంటి ఘటనలు మరలా మరలా జరగకుండా ఉండాలంటే ఇది ఎవరైతే ఆ దాడి చేశారో వారిపైన విచారణ జరిపి కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ పేర్లతో డబ్బుల్ని ఖాతాదారుల నుంచి ఇతరుల దగ్గర వడ్డీలు కూడా తీసుకురావడం, చివరికి వాళ్ళ బంధువులు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళ దగ్గర ఈ డబ్బులు ఖాతాల రూపంలో మలిచేయడం, వీళ్ళు చేతులెత్తడం ఇది పరిపాటిగా మారింది. ఇప్పటికే ఆ రియల్ ఎస్టేట్ తాలూకా యజమానికి సంబంధించిన కొన్ని భూములు ఎల్లలపురం గ్రామంలో ఉన్నాయి, వారికి కొన్ని ఆస్తులు ఉన్నాయని తెలిసింది. ఆ ఆస్తుల మీద విచారణ జరిపి అటాచ్డ్ చేసి వాటి నుంచి వచ్చే రికవరీ చేసి లబ్ధిదారులకు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసు వారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, బాధితుడికి న్యాయం చేయాలి. ఏదైతే బాధితుడు కొంతమంది దగ్గర నుంచి సేకరించి వారి బంధువులు కూడా సేకరించి అనేక మంది రిటైర్డ్ అయిపోతే ఆ డబ్బులు పెన్షన్ రూపంలో కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టేశారు. అలాంటి వాళ్ళందరూ కూడా రోడ్డు పడుతున్న నేపథ్యం ఉంది. కనుక వారికి న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.